కాంట్రాక్ట్ ఉద్యోగులు ఫీల్డ్ స్టాఫ్ టెర్రాసిస్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న ఏడు వందల ఎనిమిది మందికి గుర్తింపు, ఏడు వందల ఎనిమిది మందిని గుర్తించారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం ఉన్న జీతానికంటే కూడా రెట్టింపు జీతం ఇచ్చి దసరా కానుక కూడా ఇచ్చింది. ఏదైతే ఏంది, వేతనంలో పన్నెండు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల నూట నలభై నలభై ఎనిమిది రూపాయలకు పెంపు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. మొత్తానికైతే కాంట్రాక్టు ఈ యొక్క భూభారతిలో పనిచేసే అందరికీ కూడా ప్రభుత్వం అయితే ఉన్నదానికన్నా రెట్టింపు జీతం ఇచ్చి దసరా కానుకిచ్చి దసరా పండుగనైతే చాలా సంతోషంగా చేసే పరిస్థితిలో ప్రభుత్వం ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంబంధించిన దీనికి సంబంధించినటువంటి వార్తను మనం ఒకసారి క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేద్దాం.
పైన లెఫ్ట్ మీ చేయి కన్నే.
టెర్రాసిస్ ఆధ్వర్యంలో చేస్తున్న నూట ఎనిమిది మంది ఫీల్డ్ స్టాఫ్ టు భూభారతి కాంట్రాక్ట్ ఉద్యోగుల ఉద్యోగులుగా గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు వారికి టీజీటీఎస్ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తిస్తూ వేతనాలు పెంచుతూ ఆదేశాలు జారీ చేసింది. టెర్రాసిస్ సంస్థ తరపున ధరణి ఆపరేటర్లుగా ఉన్న వారిని తెలంగాణ భూభారతి ఫీల్డ్ టెక్నికల్గా స్టాఫ్గా టీజీటీఎస్ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా సముచిత సముచిత గౌరవాన్ని కల్పించింది. రూపాయలు పన్నెండు వేలు ఉన్న వేతనాన్ని ఏకంగా ఇరవై ఎనిమిది వేల నూట నలభై ఎనిమిది రూపాయలకు పెంచింది. ప్రభుత్వం నిర్ణయంతో సదరు ఉద్యోగులు దసరా దసరా కానుక ఇచ్చినట్లుగా అయింది. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఈ నిర్ణయం తీసుకున్నాం తీసుకు తీసుకున్న cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు కూడా వివిధ మంత్రివర్గం సమక్షంలో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీతాలు పెంచుతూ వాళ్ళ ఆర్థిక ఇబ్బందులకు ఎంతో కొంత మేలు చేసిన మేలు చేసిందని ప్రభుత్వం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ఈ దసరా కానుకల దసరా పండుగ సంతోషంగా చేసుకునే ప్రయత్నం చేసుకోండి.